వేదమాత గాయత్రిగా కనకదుర్గమ్మ దర్శనాన్ని చేసుకోండి ఈ వీడియోలో. అయితే దసరా శరన్నవరాత్రుల్లో రెండవ రోజుకి మనం చేరుకున్నాము. రెండవ రోజు అమ్మవారు వేదమాత గాయత్రిగా మనకి దర్శనాన్ని ఇవ్వబోతుంది. అప్పుడే చూస్తుండగా రెండవ రోజుకు కూడా మనం ఈ యొక్క కార్యక్రమాలకు చేరుకున్నాం. అలాగే రెండవ రోజు కార్యక్రమాన్ని ఈ రోజుతో ముగుసుకుని రేపు మూడవ రోజుకి అడుగు పెట్టబోతున్నాం. రేపు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనం ఇవ్వబోతుంది విజయవాడలో. అయితే మీ అందరూ కూడా డౌట్ రావచ్చు, అమ్మవారికి ఇన్ని అలంకారం చేయాలా అని డౌట్ రావచ్చు. ఎందుకు చేస్తున్నాము అంటే కనుక మనం భావన అంతేనండి. ఆ యొక్క రోజును భావించి మనం అమ్మవారి యొక్క సేవను చేసుకోబోతున్నాం. ఏ రూపమైనా అమ్మేనని అర్థం. ఇప్పుడు గాయత్రి అయినా దుర్గమ్మే, అలాగే సరస్వతి అయినా దుర్గమ్మే, మహిషాసురమర్దిని అయినా దుర్గమ్మే. మే అమ్మవారు ఒక్కరే, అమ్మవారి యొక్క రూపాలు అనేకం అని మనకు తెలియజేస్తుంది. అంటే మీరు ఎంతమందిని ఎన్ని రూపాల్లో పూజించినా కానీ అమ్మవారు మాత్రం ఒక్కరే, ఆ అమ్మే దుర్గమ్మ అనేది చూస్తూ ఆ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. అలాగే గాయత్రీదేవి రూపంలో అమ్మవారిని దర్శనం చేసుకోవటం వల్ల విద్యాబుద్ధులు వస్తాయని చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క గాయత్రి మంత్ర మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా పఠించినట్లయితే మీ యొక్క అనేక సమస్యలు తీరుతాయి. కాబట్టి ఆ యొక్క గాయత్రి మంత్రాన్ని మీరు కూడా పఠించండి. అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మనం దుర్గాదేవిని గనక దర్శనం చేసుకుంటే గనక అమ్మవారి యొక్క సర్వ రూపాలు కూడా దర్శించుకున్నట్లేండి. ఎప్పుడైనా సరే మనం విజయవాడ కనకదుర్గమ్మ దర్శనానికి వెళ్ళిన వారు ఎవరైనా సరే అమ్మవారిని ఒక్కరిని దర్శనం చేసుకుంటే ఆ యొక్క అమ్మవారి యొక్క తొమ్మిది అవతారాలు దర్శనం చేసుకున్నట్టే. ఏ అయితే ఎన్నైతే అలంకారాలు అవతారాలు ఉంటాయో అవతారాలన్నిటిని కూడా దాల్చింది ఆ అమ్మే. కాబట్టి ఆ దుర్గమ్మవారిని మూలంగా భావించి మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఆ అమ్మవారికి మనం ఈరోజు గాయత్రి మాతగా దర్శనాన్ని ఇస్తుంది. చక్కని చల్లని తల్లి యొక్క సేవను అందుకుంటుంది. ముందుగా అయితే ప్రాతకాలం అమ్మవారికి సుప్రభాతము, సుప్రభాతం అనంతరము అలంకారము, అలంకారం తర్వాత లలితా సహస్రనామాల యుక్తంగా అలంకారం అయితే జరుగుతుందండి. లలితా సహస్రనామం పెట్టి ఆ సమయంలోనే నేనైతే అలంకారం చేస్తూ ఉంటాను. అయితే అలంకారానికి మొదటి రోజు గంటన్నర సమయం పట్టింది, గంట రెండు గంటలు సమయం పట్టింది. కానీ రెండో రోజు అంటే ఈరోజు చాలా తొందరగానే అలంకారం అయిపోయిందండి. అలాగే వినాయకుడి పూజ, అమ్మవారి యొక్క షోడశోపచార పూజ, అమ్మవారికి ఆవాహన పూజ. అంటే మనం గాయత్రి దేవిని ఆవాహన చేసుకోవాలి కదా, ఆవాహన చేసుకుని తర్వాత అంగపూజ అనేది ఉంటుంది.
అమ్మవారిని
అంగపూజ అనంతరం అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించటం, పంచోపచారాలు సమర్పించడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారి యొక్క శ్రీచక్రానికి కుంకుమార్చన చేయటం జరిగింది. కుంకుమార్చన చేసిన తర్వాత కుంకుమార్చనలో కూడా గాయత్రి అమ్మవారి యొక్క అష్టోత్తరాలు, అలాగే దుర్గా అమ్మవారి యొక్క అష్టోత్తరాలతో కుంకుమార్చన చేసి, ఆ తర్వాత లలితా సహస్రనామాల యుక్తంగా పుష్పార్చన చేసి, ఆ తర్వాత విశేషంగా ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి, అమ్మవారికి రేపు కట్టే వస్త్రాన్ని కూడా సమర్పించి, ఈ విధంగా లక్ష్మీదేవి పథకాన్ని మెడలో అలంకరించుకుని కాసుల పేరు అలాగే మంగళసూత్రాలను ధరించి అమ్మవారు పంచముఖాలతో అమ్మవారి యొక్క దర్శనాన్ని మనకు కలిగిస్తూ ఆ యొక్క ఐదు ముఖాలను ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఆ యొక్క అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు మీ అందరి మీద ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా అమ్మవారిని ఆరెంజ్ కలర్ చీరలో అమ్మవారి దర్శనాన్ని ఇస్తున్నారు. ఈరోజు అమ్మవారికి నివేదించే నైవేద్యం గారెలైతే మేము వేస్తూ ఉంటాము. గారెలైతే అమ్మవారికి నివేదనగా పెడుతూ ఉంటాము. అమ్మవారిని ఈ విధంగా ఈరోజు అలంకరించడం జరిగిందండి. చక్కగా మీరు కూడా చూసే ఉంటారు. అమ్మవారి అలంకరణ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ విధంగా ఇక్కడ నుండి కూడా పూజ అంతా కూడా పూర్తయిన తర్వాత అమ్మవారి యొక్క కొన్ని వీడియోలు అయితే తీశాను. అలాగే నిన్న ఏమైందంటే నిన్న పల్లెటూరు వెళ్ళి రావడం జరిగింది. అంటే మా ఊరు వెళ్ళి రా వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చేసరికి అక్కడ చాలా మందార పూలు ఉంటాయి కదండి, ఆ పూలన్నీ కూడా కోసుకొచ్చాను. అలా మాలల్లే కట్టి ఈరోజు కనకాంబరాలతోనే అమ్మవారికి మాల చేసి అలంకరించాను. అలాగే కింద కూడా అమ్మవారికి పెట్టాం కదండి దుర్గా అమ్మవారు, అక్కడ కూడా మొత్తం కూడా ఈ యొక్క మందార పూలతో చేసిన మాల ఉందండి. మొత్తం కూడా మందార పూలతో చేసిన మాలతో అమ్మవారి యొక్క అలంకరణ చాలా మంచిదండి. ఎర్ర పూలంటే దుర్గమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి ఆ అమ్మవారి యొక్క చేయటం జరిగింది. అలాగే అమ్మవారికి ఎనిమిది చేతులు అయితే ఉంటాయి. కాకపోతే మనకి ఇక్కడ ప్లేస్ లేకపోవడంతో రెండు చేతులే పెట్టాను. ఒక చేతిలో శంఖము చక్రం పెట్టి మరొక చేతిలో జపమాల పట్టుకుని అమ్మవారు అభయం ఇస్తున్నట్లుగా కూర్చున్నట్లుగా ఉన్నారండి. ఈ అలంకారం ఎలా అనిపించింది అంటే కామెంట్ చేయండి. చాలా బాగుందని నాకు అనిపిస్తుంది. అలాగే నాకు అనిపించడమే కాదు మీకు కూడా అనిపిస్తుంది కదండి. ఎలా అనిపించింది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నేను నేను ఏంటంటే మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటా కాబట్టి మీరు ఎలా ఉంది ఏంటంటే కామెంట్ చేస్తే నేను చాలా సంతోషిస్తాను. అమ్మవారి యొక్క అలంకారాలు మీకు నచ్చుతున్నాయా లేదా అని తెలుస్తుంది కాబట్టి మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయటం వల్ల మీకు అమ్మవారి యొక్క అలంకారం మీకు నచ్చిందా లేదా అని నాకు తెలుస్తుంది కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే అలంకరణ చేసుకున్నానండి. అమ్మవారి యొక్క ఈ అలంకారం అంతా కూడా గాయత్రి దేవిగా, అలాగే చక్కగా పోగులు పెట్టుకుని చెంపసవరాలు అంటారు చూడండి, ఆ చెంపసవరాలు కూడా ఎలానో చూస్తుండగా దొరికినాయండి, అలా పెట్టేశాను. ఈ ఫేస్లు కూడా ఎలా చేశానంటే కనుక అండి, అమ్మవారి యొక్క వేరే ఫేస్ ఉండేది, ఆ ఫేస్ని మధ్యలోకి సెంటర్ కట్ చేస్తే అటు ఇటు వచ్చినాయి, అలా రెండు ముఖాలు వచ్చినాయి. తర్వాత ఇంకో రెండు ముఖాలు కూడా అలానే పెట్టడం జరిగిందండి. ఇలానే పెడతారండి విజయవాడలో. కానీ ఆ రెండు ఉన్నాయి చూడండి కొంచెం పెద్దవి, అలాంటి ఇంకో రెండు దొరికితే బాగుండేది అనిపించింది. అలా పక్కన పెట్టేస్తే సరిపోయేది. కానీ చిన్నది కూడా పెట్టినా కానీ బాగుందండి. చక్కగా అమ్మవారు ఒక సైడ్కి వంగి మనకు దర్శనం ఇస్తున్నట్లుగా అనిపించారు. ఈ విధంగా అమ్మవారి యొక్క ఫేసులు కూడా అలంకరించడం జరిగిందండి.
చూడాలి, నేను అప్పటికప్పుడు అనుకుని చేశా కాబట్టి ఇలా వచ్చింది. కానీ ముందే అనుకుని ఉంటే ఇంకా బాగా వచ్చాయి. కళ్ళు కూడా దిద్దించేవాడిని. ఇంకా కిరీటం కొంచెం హైట్ లేపితే అప్పటికప్పుడు కిరీటం చేశా కాబట్టి చిన్నగా చేశాను. కాకపోతే వచ్చే సంవత్సరానికి కొంచెం పెద్దవి చేస్తే బాగుంటాయి. అలా సూర్యుడు చంద్రుడిని ధరించుకున్న అమ్మవారు మనకి ఈ విధంగా దర్శనాన్ని ఇస్తుంది. ఈరోజు అమ్మవారి యొక్క దర్శనం మీ అందరికీ కూడా చూసే ఉంటారు, చూసి ఆనందించండి. అమ్మవారి యొక్క వైభవాన్ని ఇలా దర్శింపజేస్తున్నాను. అలాగే నివేదన జరుగుతుంది గారెల్లో. అలాగే అమ్మవారికి నారీ ఫలము సమర్పించడం జరిగింది. ఈ విధంగా అన్నీ కూడా ఇచ్చిన తర్వాత కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో ఈ యొక్క రెండవ రోజు పూజను సంపూర్ణం చేసుకుని సాయంత్రము అలా అమ్మవారికి నక్షత్ర హారతులు ఉంటాయి కదండి, ఐదు హారతు పంచహారతులు అయితే ఉంటాయి. అవి కూడా వస్తుంది రేపు వీడియో. రేపు మార్నింగ్ అయితే ఆ వీడియో వదులుతాను. రేపు సాయంత్రం యథావిధిగా రేపు యొక్క అలంకారాన్ని రేపు సాయంత్రానికి రివీల్ చేస్తాను. కాబట్టి మీరు తప్పకుండా నా వీడియోని ఫాలో అవుతారని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియోలు నచ్చుతున్నాయని భావిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియోలు కనుక ఎలా ఉన్నాయి ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. నేను చాలా సంతోషిస్తాను మీరు కామెంట్ చేయటం వల్ల. మీకు నచ్చుతుందా లేదా అని తెలుస్తుంది. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.